ఆ అయితే మహామంత్రి గారు, తర్వాత సమస్య ఏంటో చెప్పండి.
మహారాజా, ఇప్పుడు మన రెండో సమస్య ఏమిటంటే, అది విజయనగర రాజ్యం కోసం ఒక
అలాంటి శబ్దాలు చేస్తున్నావేమిటి?
నేనైతే ఏం చేయలేదు గురువుగారు.
అవును గురువుగారు, ఏమీ చేయలేదు.
మీరు చేయకపోతే మరెవరు చేస్తున్నారు?
గురువుగారు, శబ్దం అక్కడి నుంచి వస్తోంది.
ఎక్కడ?
మహారాజా, ఇది
గురువుగారు గుర్తు చేసుకోండి, వీళ్ళు మనం వస్తుండగా దారిలో కలిసిన ఆదివాసీలు.
వీళ్ళు ఇక్కడేం చేస్తున్నారు గురువుగారు?
నాకు మాత్రం ఏమి తెలుసు? వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏంటి? ఏంటిదంతా?
గురువుగారు, వీళ్ళని చూస్తుంటే మిమ్మల్ని సత్కరించడానికి వచ్చినట్టుగా ఉన్నారు.
మళ్ళీనా? అవునా? వీళ్ళు నా మీద గౌరవ మర్యాదలు ఎందుకు చూపుతున్నారంట?
అయ్యో గురువుగారు, అయినా మిమ్మల్ని ఇంతలా ఎవరు గౌరవిస్తారు?
గురువుగారు, ఉచితంగా సత్కారం లభిస్తున్నప్పుడు మౌనంగా మీరు దాన్ని స్వీకరించవచ్చు కదా.
తీసుకోండి,
తీసుకోండి తీసుకోండి.
మంచిదే.
అయ్యో,
ఈ సన్నాయి, ఈ మద్దెలు, ఈ బాజాలు, ఈ దండలు, మీరిక్కడికి పెళ్లికొచ్చినట్టొచ్చారు. ఏం మాట్లాడుకుంటున్నారు? ఏంటి?
ఆగండి! మా తాత్కాలిక మహారాజును మీరు ఏం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు? బహుశా మీరు వారి ప్రాణాలు తీయడం లేదు కదా?
అయ్యో మహామంత్రి గారు, మీరు అతనికి సలహాలు ఇవ్వడం ఆపేయండి. ఏంటి?
మా తండాలో సంతోషంగా ఉన్నప్పుడు కొరడా ఝుళిపించి మా సంతోషాన్ని వ్యక్తపరుస్తాము.
ఇదేమి తాండానో అస్సలు అర్థం కావడం లేదు. సంతోషం వస్తే కొరడా జులిపిస్తారట. దాని ఈడెక్కడికి పోయాడు?
నేను నా కుమార్తెను తన అత్తవారింటికి దింపడానికి విజయనగరానికి తీసుకొచ్చాను.
అయితే సరే వెళ్ళండి, అత్తారింట్లో దింపిరండి. ఇక్కడ దర్బారుకెందుకు తీసుకొచ్చినట్టు? అయ్యో, కొరడా చూసి జులిపించండి, ఎక్కడైనా తగిలితే.
మేమందుకే కదా ఇక్కడికొచ్చాము. ఎందుకంటే నా నాథులు ఇక్కడే ఉన్నారు.
ఎంత మధురమైన గొంతు, ముఖం ఇంకెంత అందంగా ఉంటుందో. అసలు మీ భర్త ఇక్కడెందుకుంటాడు? మీ భర్త ఎవరు?
మీరే మహారాజా.
నేను ఎలా అవ్వగలను? నేను అవునా? మంచిదే.
అరెరెరెరెరే, అయ్యో, మా ముద్దుల కన్నయ్యకి కోపం వచ్చిందా? ఇంత కోపమా? నా ముద్దుల రాజాబాబు మా ఇంటి దీపం నా మీద అలిగాడా? ముఖం చూడండి, టమాటాలాగా ఎర్రగా అయిపోయింది. ఏమండి, బయటికి రండి.
ఎందుకు? నేను నీ చేతిలో కీలుబొమ్మనా ఏమిటి? నీ ప్రతి ఆజ్ఞని పాటించి తీరాలా? నువ్వు చెప్పినప్పుడేమో గదిలో ఉండాలి, నువ్వు చెప్పినప్పుడు గది నుంచి బయటికి రావాలి. నేను రాను, అస్సలు బయటికి రాను, రాను.
అయితే రారా? నిజంగానా?
నిజంగా.
సరే మంచిది, ఇక్కడే పడుకోండి, మీరొక్కరే ఉండండి.
సరే మంచిది, ఇక్కడే పడుంటాను, మరి ఏం పర్వాలేదు.
అత్తయ్య చూడండి, నిద్రపోతున్నప్పుడు భాస్కర్ ఎంత ముద్దుగా ఉంటాడో, అచ్చు తన తండ్రిలా అన్నమాట.
నిద్రపోతున్నప్పుడు పిల్లల్ని ఆ విధంగా చూడకూడదు. తరిక నీ దిష్టి తగిలేలా ఉంది.
ఏమిటి, నేను చూస్తే దిష్టి తగులుతుందా?
అలా అంటుంటారు. అలాగే అత్తయ్య, భోజనం చేయండి.
నాకు అక్కర్లేదు,
ఎందుకు?
నా ఇష్టం,
అలా అయితే మీకు లోపల నుంచి బయటికి రావడం కూడా ఇష్టం లేదు కదా. తినండి.
నేను తినను.
చూడండి, ఒకవేళ మీరు భోజనం చేయకపోతే మన భాస్కర్ ఏమనుకుంటాడు?
కానీ భాస్కర్ ఏమనుకుంటాడు?
మా నాన్న భోజనం కూడా చెయ్యలేదే అని అనుకుంటాడు తెలుసా? అయ్యో, నువ్వు నా ముద్దుల కొడుకువి, అందరికన్నా ఇష్టమైన వాడివి, అందరికన్నా నువ్వే ఎక్కువ, ఆ తర్వాతే నీ కొడుకు. నిజం చెప్పారత్తయ్య, మీరు నా పతిదేవుడు కదా. ఈ జీవితం మీకే అంకితం చేశాను.
మీరిద్దరూ నాపై ఇంతలా ప్రేమ వర్షం కురిపిస్తున్నారంటే ఏదో ఉండుండాలి. ఏమిటది?
అది భాస్కర్ది మొలతాడు, అలాగే తన దిష్టితాడు అవి అక్కడ దర్బారులో ఉండిపోయాయి. అంతే, వెళ్ళి అవి తీసుకుని వచ్చేయండి.
అలాగా? అయితే మీరిద్దరూ చెప్పేదేమిటంటే, ఒక చిన్న తాడు కోసం నేను భోజనాన్ని త్యాగం చేసి అంత దూరం నడుచుకుంటూ వెళ్ళి గురువు గారి సమక్షంలో నిలబడి రావాలా? నమ్మలేకపోతున్నాను, అస్సలు నమ్మలేకపోతున్నాను.
వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి తీసుకురండి. అయ్యో వదిలే, బంగారమే కదా అత్తయ్య, వదిలేయండి.
బంగారుందా? ఇప్పుడే వెళ్తాను, ఉండండి.
ఏంటిది గురువుగారు, మీరు అస్సలు కనపడరు కదా. శ్రీరాముడు భలే జోడి తయారు చేశాడు. ఒకరు గుర్రం, ఒకరు ఆడగుర్రం.
మూర్ఖుడా, ఏంటి అలాంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు? అయినా మీరేంటి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు? నాకు మీతో ఎప్పుడు వివాహం జరిగింది?
మీకు గుర్తులేదా మహారాజా?
లేదు తల్లి, ఈయనకి ఏమీ గుర్తుండదు, ఈయన వయసు అయిపోయింది కదా.
కానీ మీరు కంగారు పడకండి. ఒకవేళ మీరు చెప్తున్నారంటే అది తప్పకుండా నిజమే అయి ఉంటుంది. ఈయనతో మీ వివాహం తప్పకుండా జరిగే ఉంటుంది. మేము అంగీకరిస్తాం.
ఎప్పుడు వివాహం జరిగింది?
ఈ రోజు ఉదయమే మహారాజా. ఈ రోజే కదా మీరు నగరంలో మమ్మల్ని కలిసింది. మీరు స్వయంగా నా శిరస్సు మీద చేతులు పెట్టి ఆశీర్వదించారు. ఆ క్షణంలోనే నాకు మీతో వివాహం జరిగింది.
ఎప్పుడూ సంతోషంగా ఉండు. ఒకవేళ నీకు ఎప్పుడైనా దేని గురించైనా అవసరం పడితే ఆలోచించకుండా నా దగ్గరికి రా. అయితే ఇప్పుడేమైందంట? నేను ఈ రాజ్యానికి రాజగురువుని, తాత్కాలిక మహారాజుని, అందరినీ ఆశీర్వదిస్తాను. ఆశీర్వదించినంత మాత్రాన నేను మీకు భర్త అయిపోతానా? నాయనా,
మా ఊరు ఆచారం ప్రకారం ఒకవేళ ఎవరైనా పురుషుడు ఒక స్త్రీ తల మీద చేతులు వేసి ఆమెని ఆశీర్వదిస్తే వాళ్ళిద్దరూ భార్యాభర్తలైపోతారు.
అయితే నేను ప్రతిరోజు ఎంతో మంది స్త్రీలను ఆశీర్వదిస్తూ ఉంటాను. అలా అయితే వాళ్ళందరూ నా భార్యలైపోతారా? మూర్ఖులారా, దాన్ని వివాహం కాదు ఆశీర్వాదం అంటారు.
మూర్ఖుడా, మేము మూర్ఖులం కాదు. మాలో ఆశీర్వాదాన్ని వివాహం అంటారు.
ఆశీర్వాదాన్ని వివాహంగా భావిస్తారా?
గురువుగారు, మీ విషయంలో సరిగ్గా జరిగింది. మీకు గుర్తుందా? మీరు వివాహం ఆశ చూపించి మీరు మా మీద కుట్ర చేశారు, మమ్మల్ని మోసం చేశారు. ఇప్పుడు మీరు శిక్ష అనుభవించండి.
ఎలా చేస్తే అలా అనుభవించాలి.
నేను ఈ వివాహాన్ని అంగీకరించాను. ఏంటి
ఇది అన్యాయం. నా కుమార్తె సంగతేంటి? మాకు న్యాయం కావాలి.
ఇలా మాటి మాటికి కొరడా జులిపించడం అవసరం అంటారా? నాకు తగులుతుంది.
అయ్యో గురువుగారు, పదే పదిసార్లు గుర్తు చేయకండి, లేకపోతే ఈసారి మీ తల మీద కొడతాడు.
అయ్యో, ఏంటి సమస్య? రామ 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 రామ.
ధన్యవాదాలు గురుదేవా. తాత్కాలిక మహారాజా, మీరు నన్ను గుర్తు చేసుకున్నారా?
ఆ లేదు, నేను మిమ్మల్ని ఎందుకు గుర్తు చేసుకుంటాను?
చేసుకోలేదా? మంచిది, ధన్యవాదాలు. ప్రణామాలు మంత్రి గారు.
ప్రణామాలు.
ఏ రామకృష్ణ పండితుల వారు, మీరేం వెతుకుతున్నారు?
గురువుగారు గురువుగారు రామకృష్ణ పండితులు వచ్చేశారు. ఆయన్ని సహాయం అడగండి, మంచి అవకాశం.
అస్సలొద్దు.
మీరిప్పుడు మహారాజు అయిపోయారు. అందుకే నా పువ్వు లాంటి కుమార్తెని మరిచిపోయారా? ముందు తనని వివాహం చేసుకుని ఇప్పుడు ఒప్పుకోవడానికి నిరాకరిస్తున్నారా? నా కుమార్తె సంగతేంటి?
అవునా, నిజమా? గురుదేవా, మీరు రెండో వివాహం చేసుకున్నారా? కనీసం ఎవరికీ చెప్పనే లేదు. అయ్యో, శుభాకాంక్షలు గురుదేవా, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
నేను ఏ వివాహము చేసుకోలేదు. వెళ్ళండి, వెళ్ళి మీ పని చూసుకోండి.
అలాగే.
ఏం గుచ్చుకుంది? ఏం చేస్తున్నారు?
వెతుక్కుంటున్నాను.
నువ్వు చూస్తున్నావు కదా మణి, ఈ రోజు దర్బారులో ఏం జరుగుతుందో.
అవునరా ధని, ఒక అందమైన స్త్రీ విషయంలో అన్యాయం జరుగుతుంది.
అయ్యో, మీరిద్దరూ భయపడకండి. నేనిప్పుడే కాసేపటి క్రితమే విన్నాను, మహారాజు ఒక నిస్సహాయురాలైన స్త్రీ సులోచనకి న్యాయం చేయడానికి ఆమెను వివాహం చేసుకోవడానికి సిద్ధపడ్డారని. అవునా మహారాజా? మరే అయినా మహారాజు ఆ స్త్రీకి న్యాయం చేయగలిగినప్పుడు మరి ఈ స్త్రీకి ఎందుకు న్యాయం చేయలేరు చెప్పండి?
చెయ్యలేను. రామకృష్ణ పండితుల వారు, మీ బుద్ధి భ్రష్టు పట్టిపోయిందా ఏమిటి?
ఎందుకు ఎందుకు గురువు గారు, ఎందుకు? సులోచనాదేవి విషయంలో ఒక న్యాయము, కానీ చిన్న గురుమాత విషయంలో మరొక న్యాయము, అలా ఎందుకు చేస్తున్నారు?
చిన్న గురుమాత, ఈ చిన్న గురుమాత మధ్యలోకి ఎలా వచ్చింది?
మహారాజా, ఇలాంటి పక్షపాతం, ఇంత భేదభావం ఎందుకు గురువుగారు, ఎందుకు?
లేదు లేదు ధనీమణి, అలా కాదు అలా కాదు. ఇలా రండి, నా దగ్గరికి రండి, చెప్తాను రండి. ఇప్పుడు నేను చెప్తాను, అదే విధంగా అడగండి. ఎందుకు మహారాజా, ఎందుకు మీరసలు ఈ విధంగా ఎలా జరగనిస్తారు చెప్పండి చెప్పండి చెప్పండి.
ఎందుకు మహారాజా, ఎందుకు అలా ఎలా జరగనిస్తున్నారు మీరు?
బాగుంది బాగుంది, చాలా బాగుంది. ఇదే విధంగా మరోసారి అనండి. ఈ రోజు చూడ్డానికేనా నా కంటి వెలుగు ఇంకా ఉన్నది, నా చెవులు పేలిపోలేదేమిటి మహారాజా?
ఈ రోజు చూడటానికి ముందే నా కంటి వెలుగు ఎందుకు దూరం అవ్వలేదు? నా కర్ణభేరి ఎందుకు పేలిపోలేదు?
ఆపండి, ముందు ఇదంతా ఆపండి. అసలు ఏం జరిగిందని ఇలాంటి నాటకాలు ఆడుతున్నారు? ధనిమణి, ఇలా రండి.
అసలు ఏం జరిగింది గురుదేవా? మీకు గుర్తుంది కదా, ఒకవేళ ఎవరైనా స్త్రీని నిస్సహాయంగా వదిలిపెడితే శిక్ష లభిస్తుంది. అవునా మంత్రి గారు?
తప్పకుండా తప్పకుండా.
చూసారా?
అదేమిటంటే
నాకంతా గుర్తుంది. నేను తాత్కాలిక మహారాజుని. నాకంతా గుర్తుంది. అలాంటి వ్యక్తికి పద్నాలుగేళ్లు కారాగార శిక్ష పడుతుంది.
లేదు లేదు, నేను మరొకటి చెప్పాలనుకుంటున్నాను.
ఏం చెప్పాలనుకున్నారు?
అది అది ఒకవేళ మహారాజా అయితే వారికి పద్నాలుగేళ్లు కారాగార శిక్షకు బదులు మరణదండన లభిస్తుంది.
మరణదండన?
మీరిద్దరూ మాట్లాడకండి. ఒకవేళ మీరు నా కుమార్తెని స్వీకరించకపోతే నేను కొరడాతో కొట్టుకుని కొట్టుకుని నా ప్రాణాలు తీసుకుంటాను.
గురుదేవా ఆపండి, మీ మామయ్య గారి ప్రాణాలు పోబోతున్నాయి. ఒకవేళ ఆయన చనిపోయారంటే మీ మరణం నిశ్చయం. త్వరగా ఏదో ఒకటి చెయ్యండి.
చేస్తున్నాను చేస్తున్నాను, మీరు మౌనంగా ఉండండి. ఆగండి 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 ఆగండి. చూడండి, ఈ విధంగా ఆత్మహత్య చేసుకోకండి. నన్ను ఆలోచించుకోనివ్వండి. మీరు ఆత్మహత్య ఎలా చేసుకోవాలన్నది అంటే నేను వివాహం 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 గురించి ఆలోచిస్తాను.
మీ పని అయిపోయింది, మరి నాకు సహాయం ఎవరు చేస్తారు?
అయ్యో రామకృష్ణ పండితుల వారు, అసలు మీరు ఏం వెతుకుతున్నారు?
భాస్కర్ మొలతాడు బంగారం ఉంది, ఇక్కడెక్కడో పడిపోయింది, వెతుకుతున్నాను.
అలా అయితే మాట్లాడకుండా వెతకండి.
ఆ వెతుకుతున్నాను కదా.
పదే పదే ఇలా గుచ్చుకుంటుంది ఏమిటిది? ఏంటిది ఏంటిది?
అయ్యో, దీనికోసమే దీనికోసమే వెతుకుతున్నాను. ఇవ్వండి ఇవ్వండి. ధన్యవాదాలు మహారాజా, ధన్యవాదాలు.
మీ పని అయిపోయింది కదా, వెళ్ళండి.
నా పనైతే అయిపోయింది, మీ పని ఇంకా అవ్వలేదు కదా. మీరు దండలు మార్చుకోనే లేదు. చూడండి ఎలా సిగ్గుపడిపోతున్నారు. మీరిద్దరూ కలిసి దండలు మార్చుకోండి.
రామకృష్ణ పండితుడా, ఇక్కడ నుండి పారిపో, పారిపో, పరిగెత్తు పరిగెత్తు.
ఆ వెళ్తున్నా. అయ్యో అయ్యో, ఏం చేస్తున్నారు గురుదేవా? పరిగెడుతున్నాను కదా. అయ్యో వెళ్ళిపోతున్నాను, ఉండండి. అరే
మీరు నా విషయంలో ఘోరమైన అన్యాయం చేశారు. నేను మిమ్మల్ని భగవంతుడి అవతారంగా భావించేదాన్ని, కానీ మీరు మీరు రాక్షసులని తెలిసింది.
వరుణమాల, నేను చెప్పింది విను. నేను ఏమీ చెయ్యలేదు.
నేనుండగానే మరొక స్త్రీని వివాహం చేసుకున్నారా? మీలాంటి రాక్షసులకి మరణదండన లభించి తీరాలి. నేను మిమ్మల్ని సంహరిస్తాను.
లేదు, వద్దు వద్దు.